నమస్తే, JK NEWS కి స్వాగతం.
ఎంత వయసు వాళ్ళ అమ్మ కోటి పడిందా?
అకౌంట్ ఆపేస్తున్నాము అని చెప్పారు.
ఆ?
అవునమ్మా, డెత్ సర్టిఫికేట్ పెట్టుకొని
ఇప్పుడు ఏం చేయాలమ్మా దాన్ని?
అదే అదే బ్యాంకింగ్ పోతే ఒక 5 నిమిషాలు చేయిస్తారు.
అవునే, బ్యాంకులో కూర్చొని చేయించుకో.
5 నిమిషాలు.
ఏ నువ్వే కాదు, చాలా మందికి 4-5 సబ్జెక్టులు పోతాయి. అర్థం దానికి ఫీల్ అవ్వబడలే. రాయ్, ఏదైనా హెల్ప్ ఉంటే రా. పిల్లలు ఉన్నారమ్మా? పిల్లలు వేదిక మీద ఉంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ముందున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం చేస్తూ, ఈరోజు 24వ వార్డు పర్యవేక్షించడం జరిగింది. ఆ వార్డులో చిన్న చిన్న కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ట్రైన్, పెద్ద ట్రైన్ పోతుంది, దాన్ని క్లీన్ చేసి ఆ పక్క ఈ పక్క వాల్ కట్టి పైన స్లాబ్ ఇవ్వమని చెప్పి అడిగారు. దాన్ని కూడా ఖచ్చితంగా పెట్టి చేసి ఏర్పాటు చేస్తాం. చిన్న చిన్నవి ఉంటే కూడా అవి కూడా వార్డులో కమిషనర్ వచ్చిన తర్వాత చెప్పి అవన్నీ కూడా ఈ వార్డులో ఏం అవసరాలు ఉన్నాయంటే కూడా అన్ని తీర్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. తర్వాత 5 సంవత్సరాలు ఎక్కడా 10 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన 5 సంవత్సరాల్లో ఎక్కడా 10 రూపాయలు పనిచేయలేదు. చేయకపోగా మొత్తం రాష్ట్రాన్ని కుప్పకూల్చాడు. సో చంద్రబాబు నాయుడు లేకుండా ఉంటే ఆయన ప్రీ ప్లాన్ గా కూడా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రైతులు ల్యాండ్స్, ప్రాపర్టీలు అన్నీ కూడా ఆయన లాయర్లకు తీసుకొని ఈరోజు అవన్నీ కూడా కుదరబెట్టేసి ఉంటాడు. ఏదో మన రాష్ట్రానికి మంచి అదృష్టం ఉంది కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. అది తప్పింది, ఆ గండం తప్పింది.
జగన్మోహన్ రెడ్డి గండం తప్పింది. ఇప్పుడు ఈయన అన్ని రకాలుగా ఏమైతే చెప్పాడో అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిలో కూడా ముందుండాలనే కార్యక్రమంలో మొదటి సంవత్సరం ఏమేం చేశామన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చి ఈ జరిగినటువంటి 1 ఇయర్లో ఏమేం కార్యక్రమాలు చేశామని చెప్పని కూడా ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకని ఈ వార్డులో తల్లికి వందనం అర్హులైనటువంటి 416 మందికి 54 లక్షలు ఇస్తున్నాం. 54,08,000. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 412. అందుకు గాను 18,35,000 రూపాయలు ఈ వార్డులో ఖర్చు పెడతా ఉన్నాం. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసి ఉన్నారు. అవి కూడా త్వరలోనే రేపు నెలలో నుంచే ఇవ్వబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తా ఛాలెంజ్గా. ఊరికే ఏదో గట్టు మీద కూర్చొని ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి అబండాలు వేసేది కాదు. ఎక్కడో రమ్మను వేదిక మీదకి ఛాలెంజ్ చేస్తా. నేను ఎక్కడైనా పొరపాటు చేసి ఉంటే నేను సమాధానం చేస్తా. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చాడు. అంతేగాని వెంకటగిరి ప్రజలు చూసానికి, ఇక్కడ స్థితిగతులు చూసానికి ఇంకో దానికి కాదు.